హలో అండి, నమస్తే. నేను మీ గీతా జాన్ రెడ్డి. ప్రజెంట్ మేము హైదరాబాద్లో బెంజ్ షోరూంలో ఉన్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఒకప్పుడు వెస్టీజ్కి ముందు మా ఆలోచన అనేది టూ వీలర్ పైన ఉండేదన్నమాట. తర్వాత వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత మేము షోరూమ్ కార్ తీసుకోవడం జరిగింది. నా నేను తీసుకుంది స్విఫ్ట్ కార్. సో తర్వాత ప్రజెంట్ మా ఆలోచన విధానం చూడండి, బెంజ్ కార్కి వచ్చింది. సో ఒకసారి చూడండి, మా లైఫ్ అనేది అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుంది. వెస్టీజ్లో మంచి అవకాశం ఉంది. ఎలాంటి పెట్టుబడి లేకుండా మీరు కూడా తీసుకోవచ్చు. సో మన బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళ మాటల్లో కూడా వినండి వాళ్ళ సక్సెస్ ఒకసారి.
Good morning, good morning leaders. నేను శంకర్ నల్లి. ఆ, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే మేము రెండు వేల ఇరవై రెండులో డ్రీమ్ చేసినాం. నార్మల్ కార్ తీసుకున్నాం. అంటే డ్రీమ్ చేయడం వల్ల ఆ కార్ అనేది అచీవ్ చేసినాం. తర్వాత ఈ మన బెంజ్, మర్సిడీస్ బెంజ్, ఈరోజు హైదరాబాద్లో ఉన్నాం. మేము డ్రీమ్ చేస్తున్నాం, రెండు వేల ఇరవై ఆరు కల్లా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కార్ తీసుకోబోతున్నాం. అందుకోసమే ప్రతి ఒక్కరికి, అందరికీ అవకాశం ఉంది లీడర్స్. మీరు కూడా డ్రీమ్ చేయండి, ఖచ్చితంగా మీ కలలు కూడా నెరవేరుతాయి. Okay.
Good morning, good morning leaders. Nalini Shankar. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఈ ఫస్ట్ మేము ఏ రోజు కూడా కార్ తీసుకుంటాం అనుకోలే, కానీ పద్దెనిమిది లక్షలు పెట్టి క్రెటా కార్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బెంజ్ కార్ తీసుకోబోతున్నాం. అంటే మీకు కూడా ఉంది ఈ అవకాశం. మా కలలు అయితే నెరవేరుతున్నాయి. మీకు కూడా ఉంది ఈ అవకాశం. Thank you, wish well.
Hi, hi అండి. మైసెల్ఫ్ సుమతి అరిగిరి. చాలా చాలా హ్యాపీగా ఉంది నిజంగా. టూ ఇయర్స్ అవుతుంది బిజినెస్ స్టార్ట్ చేసి. ఇంత మంచి ఆపర్చునిటీ మాకు ఇచ్చిన మా గ్రేట్ లీడర్స్ ఇక్కడనే ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది లీడర్స్. ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం అన్నది ఉంది. చూడండి, నార్మల్గా ఒక కార్ అన్నది తీసుకోవడానికి ఆలోచించే వాళ్ళము. కానీ ఈ బిజినెస్ ద్వారానే ఒక కార్, నార్మల్ కార్ అన్నది తీసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఒకటి బెంజ్ కార్ అన్నది కూడా డ్రీమ్ చేసినాం. అతి తొందరలో తీసుకోబోతున్నాం బిజినెస్ ద్వారా. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం అన్నది ఉంది. అందరు కూడా నిర్ణయం తీసుకోండి. Thank you.
Hi friends, నేను మీ సుమతి యాదగిరి. లీడర్స్, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల ముందు ఒక జీరో ఇన్వెస్ట్మెంట్తో ఒక ఆపర్చునిటీ స్టార్ట్ చేసి ఒక పదిహేనున్నర లక్షల వర్త్ కారు తీసుకోవడం జరిగింది. అలాగే మంచి ఇన్కమ్ కూడా తీసుకుంటున్నాం. ప్రజెంట్ హైదరాబాద్ మెర్సిడెస్ బెంజ్ షోరూంలో ఉన్నాం. ఒక డెబ్బై ఐదు లక్షల వర్త్ కార్ అనేది తీసుకోబోతున్నాం అతి తొందరలో. ఈ అవకాశం అనేది మా ఒక్కరికే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉన్నది. మీకు నిజంగా డ్రీమ్స్ ఉంటే రండి, కలిసి పని చేద్దాం. మా డ్రీమ్స్ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతున్నాయి. మీ డ్రీమ్స్ కూడా నెరవేరాలంటే ఇది వీడియో ఎవరైతే మీకు సెండ్ చేస్తున్నారో వాళ్ళకు కాల్ చేయండి, పూర్తి సమాచారం తెలుసుకోండి. Okay leaders, thank you.